Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే తప్పకుండా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నుంచి ఛానల్ చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thanks అండి. ఈరోజైతే నేను పులియోగరి గొజ్జు అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది పులియోగరి గొజ్జు. నేను ఎలా చేస్తానో ప్రాసెస్ అయితే చెప్తాను నేను. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, అలాగే కొత్తిమీర కొంచెము, చింతపండు, అలాగే ఉప్పు, ఎంటీఆర్ పులియోగరి మసాలా కొంచెం అయితే యాడ్ చేస్తాను. ఇలా ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి సాసలు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా వేయించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ బాగా వేగిన తర్వాత నేనైతే పులియోగరి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, నేనైతే ఎంటీఆర్ పులియోగరి పౌడర్ అయితే యాడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, పులియోగరి పౌడర్ యాడ్ చేసి ఇది బాగా వేగిన తర్వాత చింతపండు గుజ్జు, అలాగే తగినంత ఉప్పు యాడ్ చేస్తాను. ఇంతేనండి, నేనైతే ఇలానే ప్రిపేర్ చేస్తాను. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ చిన్ని వీడియో మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఎగ్స్ అయితే రెండు ఉడకపెట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఆల్రెడీ రైస్ అయితే అయిపోయింది. ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను థర్స్డే, మండే, సాటర్డే తినను నాన్ వెజ్ అసలు. అందుకనేసి నేను ఫ్రైడే అలాగా ఫ్రైడే, ట్యూస్డే, వెన్స్డే ఎగ్స్ అయితే తింటాను. చికెన్ అయితే అస్సలు తినను కాబట్టి ఇలా నేనైతే ఎగ్స్ అయితే ఈరోజు ఉడకపెట్టుకొని తిందామని చెప్పేసి ఆల్రెడీ ఉడకపెట్టుకొని పక్కనైతే పెట్టుకునేసాను. ఇకపోతే ఊర్లో అయితే చాలా వర్షం పడుతుంది. మా హస్బెండ్ అయితే చిన్న క్లిప్ అయితే పెట్టాడు చూడండి. చూస్తున్నారు కదా, పల్లెల్లో అయితే చాలా వరకు వరి పంట అయితే కోసి అలానే కైల్లోనే పెట్టేశారు పాపము.